ఆలోచన తప్ప వాస్తవ గణాంకాలు మీ ముందు లేవు. మీడియా మిత్రులకి, తెలంగాణ సమాజానికి నిన్న గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు బడ్జెట్లో మాట్లాడినటువంటి మాటలు, నేను ఇంతకాలం ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదంటే వారు మాట్లాడిన తర్వాతనే మనం మాట్లాడాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఇంతకాలం మీడియా ముందుకు రాలేదు. ఇది గౌరవనీయులు భట్టి గారు నిన్న తెలంగాణ రాష్ట్ర శాసనసభలో చదివినటువంటి బడ్జెట్ ప్రసంగం. దీంట్లో ఏముందంటే పేజీ నెంబర్ ఐదు అన్న బడ్జెట్ ప్రసంగం తెలుగు పేజీ నెంబర్ ఐదులో వారు రాస్తారు, పారాగ్రాఫ్ నెంబర్ తొమ్మిదిలో మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముప్పై ఐదు వేల ఒక వంద పద్దెనిమిది కోట్ల రూపాయలు లోన్ తెచ్చుకున్నాం అన్నాడు. ఇలా అమరావతికి ఇచ్చింది కూడా భట్టి గారు ఆర్థిక మంత్రి గారు మీకు అర్థమై ఉంటుంది అనుకుంటా, అమరావతికి ఇచ్చిందని చెప్పినటువంటి పదిహేను వేల కోట్లు కూడా ఏందో మీకు తెలిసి ఉండాలి. ఎందుకంటే because you are telling that you are the finance minister of the state of Telangana. మరి మీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రం తీసుకున్నటువంటి అప్పు ముప్పై ఐదు వేల ఒక వంద పద్దెనిమిది కోట్లని మీరే బడ్జెట్ లోపల చెప్పినారు. మరి అట్లాంటప్పుడు ఇంకా మమ్మల్ని బదనాం చేసేది ఎక్కడిది? ఈ లోన్ అంతా ఎడికెళ్ళి వచ్చింది? కేంద్ర ప్రభుత్వం సహకారం లేనిదే ముప్పై ఐదు వేల ఒక వంద పద్దెనిమిది కోట్ల లోన్ వచ్చిందా? ఒక్కసారి భట్టి గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ చెప్తే బాగుంటుంది. ఇకపోతే అదే బడ్జెట్లో బడ్జెట్ ప్రసంగంలో గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు తెలుగు ప్రసంగం పేజీ నెంబర్ పదిలో అన్న తలసరి ఆదాయం అని ఒక మాట రాసి రెడ్డింగ్ పెట్టి పద్దెనిమిదో పాయింట్లో రాసినారు. రంగారెడ్డి జిల్లా తలసరి ఆదాయం తొమ్మిది లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు రూపాయలు. రంగారెడ్డి జిల్లాలో పర్ క్యాపిటా పర్ హెడ్ తలసరి ఆదాయం ఎంత ఉందంటే తొమ్మిది లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు. గౌరవనీయులు మా విశ్వేశ్వరరెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రంగారెడ్డి జిల్లాలో జనాలు యావరేజ్న ఒక్కొక్కరు తొమ్మిది లక్షల ఎనభై ఆరు వేల నాలుగు వందల అరవై రెండు రూపాయలు సంపాదిస్తుంటే, కొంచెం పక్కకు పోతే వారి పార్లమెంట్లోనే ఇంకొక జిల్లా వికారాబాద్ జిల్లాలో తెలంగాణ ప్రజల ఆదాయం ఎంత ఉంది తలసరి ఆదాయం అంటే లక్ష ఎనభై వేల రెండు వందల నలభై ఒకటి ఉంది. ఒకటే పార్లమెంట్లో ఇంత వ్యత్యాసం కనబడుతున్నప్పుడు దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా వివిధ రాష్ట్రాలు వివిధ స్థాయిల్లో ఉన్నప్పుడు ఏ రాష్ట్రానికి ఎప్పుడు ఏం అవసరం ఉంది అనేటువంటి పరిస్థితుల్ని బట్టి బడ్జెట్ అలొకేషన్స్ ఉంటాయి కాబట్టి ఉంటాయి. కానీ అందరినీ సమదృష్టితో చూస్తుంది భారత ప్రభుత్వం తప్ప ఇంకొకటి కాదు. దానికి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, వాళ్ళు చేసినటువంటి పనులు, వారు చేస్తున్నటువంటి విధానం అనేది పూర్తిగా తప్పని చెప్పి ఈ సందర్భంగా నేను వారికి తెలియజేస్తూ, అన్నం ఉడికిందా లేదా అంటే రెండు మెతుకులు చూస్తే తెలుస్తుంది అన్న. నిన్న తెలంగాణ బడ్జెట్ ఎట్ గ్లాన్స్ అని ఒక పేజీ ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. దేనికి ఎంత డబ్బులు వస్తున్నాయి, ఏడికేళ్ళు వస్తున్నాయి, ఎట్లా సమకూర్చుకుంటున్నాం అని చెప్తూ పేజీ నెంబర్ ఫోర్లో తెలంగాణ బడ్జెట్ ఎట్ గ్లాన్స్ అని ఒక పేజీ ఇచ్చింది భట్టి విక్రమార్క గారు. నేను దాంట్లోకెళ్ళే చెప్తా ఉన్నా అన్న, ఇదేదో రఘునందన్ రావు సొంత కవిత్వం, బీజేపీల సొంత కవిత్వం కాదు. తెలంగాణ బడ్జెట్ ఎట్ గ్లాన్స్ అని చెప్పినటువంటి పేజీ లోపల ఒక అక్షరం కనబడతా ఉంటుంది చాలా స్పష్టంగా. వారే చెప్పారు సీరియల్ నెంబర్ త్రీ దగ్గర అన్న వాళ్ళు ఏం చెప్తారంటే state share in central taxes.
అన్న రాష్ట్రం వాటా కేంద్ర పన్నులలో, state share in state central taxes ఎంత చూపించిరాలు? ఇరవై ఆరు వేల రెండు వందల పదహారు కోట్ల రూపాయలు అన్నారు. State share in central taxes is twenty six thousand two hundred and sixteen crores. This is not the kahani of Mister Raghunandan Rao or it is the kahani of Bharatiya Janata Party leaders. This is the budget glance budget, page number four, which was given by Mister Bhatti Vikramarka in Telangana Assembly. At serial number, it is one. And if you go down, grants in aid అని ఇంకొక హెడ్డింగ్ ఉందన్న. గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ అంటే కే- పూర్తిగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఇచ్చేటువంటి డబ్బు. ఎంత ఇస్తున్నాం గ్రాంట్స్ ఇన్ ఎయిడ్? ఇరవై ఒక వెయ్యి ఆరు వందల ముప్పై ఆరు కోట్లు వస్తుంది. ఈ రెండు కలిపితేనే దాదాపు యాభై వేల కోట్లు వస్తున్నాయి. మరి తెలంగాణకి ఏమి ఇచ్చిర్రు? గాడిద గుడ్డని నెత్తి మీద పెట్టుకున్నటువంటి ఊరేగుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి కానీ, ఆయన గుంపు మేస్త్రీలకి ఇంతకంటే ఏం ఎక్కువ అర్థమవుతుందన్న? గ్రాంట్ ఇన్ ఎయిడ్ అంటే తెలియదు గుంపు మేస్త్రీలకి. What is the state share in central taxes తెలియదు. గసంటోళ్ళని మాట్లాడమంటే గాడిద గుడ్డుల కంటే ఇంకెక్కువ ఏం మాట్లాడతారన్న? గాడిద గుడ్డు పెట్టదనేటువంటి అవగతం లేనటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు కావడం అనేది తెలంగాణ రాష్ట్రానికి దురదృష్టం అనుకోవాలి. ఒక ఆయన అమెరికాలో బాత్రూమ్లు కడిగేట ఆయన, ఇంకొక ఆయన గుంపు మేస్త్రి గోడలకు పెయింట్ వేస్తే ఆయన. ఇసంటోళ్ళు తెలంగాణను పాలిస్తే ఇంతకంటే మంచి మాటలు ఏమొస్తాయన్న? ఇంతకంటే మంచి మాటలు ఎక్స్పెక్ట్ చేయడం అనేది తెలంగాణ సమాజానికి దురదృష్టకరం. I'm straightly asking only under two heads. మీరు Telangana budget at glance page number Bhatti గారు వినండి.